మారుతున్న వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పంట మార్పిడి విధానంతో అకాల వర్షాల నష్టాలను తగ్గించుకోవచ్చని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలంలో అకాల వర్షాలకు దెబ్బతిన్న బొప్పాయి తోటలను ఎంపీ రఘురాంరెడ్డితో కలిసి పరిశీలించి రైతులతో మాట్లాడారు. అకాల వర్షాల కారణంగా రాష్ట్రంలో ఇప్పటికే 25 వేల ఎకరాల్లో పంట నష్టం జరిగిందన్నారు. 2-3 రోజులుగా మళ్లీ కురిసిన రాళ్లవాన, అకాల వర్షాల వల్ల నష్టపోయిన పంటలపై కలెక్టర్లు నివేదికలు పంపారని తెలిపారు. అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులకు తాత్కాలిక సాయం అందిస్తామని మంత్రి తుమ్మల పేర్కొన్నారు.
ముఖ్యమంత్రి గారు కూడా నష్టపోయినటువంటి వాళ్ళందరికీ సహాయం అందించాలని చెప్పి ఆలోచనతో ప్రతి ఎకరానికి ఎవరైతే పంట నష్టపోయారో ఆ రైతులకి తాత్కాలికంగా సహాయం చేస్తూనే శాశ్వతంగా ఇటువంటి ఏప్రిల్ మే నెలలో వచ్చేటటువంటి రాళ్ల వానకి తెలంగాణ రైతులు నష్టపోకుండా ఉండాలంటే ఆ కాలంలో వేయాల్సినటువంటి పంటలను సెలెక్ట్ చేసుకొని వేసుకోవాలి. కాబట్టి ఇటువంటి బొప్పాయి కావచ్చు, లేకపోతే వరి లేటుగా వేయటం కావచ్చు, అదేవిధంగా మిర్చి, ఇటువంటి పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి. మొక్కజొన్న కూడా పడిపోయింది. కాబట్టి ఈ పంటలన్నిటికీ ప్రభుత్వం ఇచ్చే నష్టపరిహారంతో ఆ రైతు నిలబడలేడు. కాబట్టి అటువంటి పంటలు ఆ కాలంలో నష్టపోకుండా ఉండాలంటే మనం టైమింగ్ మార్చుకోవాలి, దాని తర్వాత పంటలను కూడా మార్చుకోవాలి.